హాయ్ అండి, ముందుగా మీ అందరికీ సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు. Welcome back to my channel అండి. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా షష్ఠి పూజని ఆ స్వామివారికి చేసుకున్నారని అనుకుంటున్నాను. మీ కోరికలన్నీ కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ నేను షష్ఠి పూజని ఎలా చేసుకున్నానో చూపిస్తూ ఇక్కడ ఒక చిన్న విషయాన్ని పిల్లల గురించి, అంటే వాళ్ళకి విద్య బాగా రావడానికి, అలాగే పూర్తిగా వాళ్ళు కష్టపడేదానికి మంచి ఫలితాలు రావాలన్నా, అది విద్య అవ్వచ్చు, ఉద్యోగాలు అవ్వచ్చు, జ్ఞానాన్ని కలగాలన్నా, కొంతమంది పిల్లలు చాలా మొండిగా ఉంటూ ఉంటారు కదా, అటువంటి మొండి పెంకి పిల్లలకి ఆ మొండితనం పోయి వాళ్ళు చక్కగా మంచి దారిలో ఉండాలన్నా ఇక్కడ ఒక చిన్న విషయం అయితే నేను షేర్ చేస్తానండి. తప్పకుండా స్కిప్ చేయకుండా చూడటానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి నేను మీకు షట్కోణం వేసి స్వామివారి పూజని షష్ఠి రోజు ఏ విధంగా చేసుకోవాలో చూపించాను కదా, అదేవిధంగా ఇక్కడ నేను కూడా షష్ఠి ముందు రోజు అంటే నిన్న సండే నేను ఈవినింగ్ ఈ విధంగా ఇక్కడ స్వామివారికి పూజ చేసుకునే చోట ఈ ముగ్గు అయితే వేసుకున్నానండి. అయితే నేను వచ్చేసి ప్రత్యేకంగా అయితే నేనేం పీఠం పెట్టలేదు, ఎందుకంటే నాది పూజా మందిరం కొంచెం పెద్దదిగానే ఉంటుంది. వెడల్పుగా ఉండటం వల్ల నాకు ఇక్కడే పట్టేస్తాయి అనమాట. పూజ చేసుకోవడానికి ప్లేస్గా ఉంటుంది నాకు విశాలంగా. సో అందుకని చెప్పి ఇక్కడ నేను ఎర్రటి క్లాత్ అయితే స్వామివారిని పెడతాను కదా అని చెప్పి దేవుడి పూజా మందిరం మొత్తం కూడా ఎర్రటి క్లాత్ని అయితే వేశాను. ఆ తర్వాత ఇక్కడ స్వామివారిని, అలాగే వెంకటేశ్వర స్వామివారిని, ఇటు లక్ష్మీదేవిని, అలాగే నా దగ్గర కనక మహాలక్ష్మి అమ్మవారిని మేము ఈ మార్గశిర మాసం పూజిస్తాం కనుక అమ్మవారిని కూడా ఈ పీఠం మీద ఏర్పాటు చేసుకున్నాను. ఇవన్నీ ఏంటంటే కొంచెం ముందు రోజు చేసుకోవడం వల్ల తెల్లవారుజామున లేచి మనం ఎప్పుడైనా పూజలు చేసుకోవాలనుకున్నప్పుడు చాలా వరకు మనకి పని కలిసి వస్తుంది. ఇక్కడ అలాగే షష్ఠి మరి స్వామివారి ఫోటో పూజ కావాలి కాబట్టి షష్ఠికి ఇక్కడ స్వామివారి ఫోటోను కూడా పెడుతున్నాను. అలాగే నా దగ్గర చిన్న విగ్రహం కూడా ఉంది, ఆ విగ్రహాన్ని కూడా పెట్టడం కోసం ఈ ముగ్గు అనేది వేసుకున్నాను అనమాట. అయితే ఈ పీఠాన్ని కూడా ఇక్కడ పెట్టేసి ముందుగా విగ్రహాన్ని మామూలుగా పెట్టేస్తున్నా, ఎందుకంటే నాకు రేపొద్దున అభిషేకం చేసుకోవాలి. సో అందుకని చెప్పి అలా పక్కనైతే పెడుతున్నాను నేను. ఇదిగోండి చిన్న విగ్రహము ఇలా విడిగా పెట్టేస్తున్నాను. అంటే షష్ఠి రోజు పూజ చేసుకోవడం కోసం ఈ విధంగా చిన్న ఏర్పాటు అనమాట. చూసారు కదా, ఇలా పూజా మందిరంలో ప్లేస్ ఉండటం వల్ల నాకు నిజంగా ఏదైనా పండగలు చేసుకోవాలన్నా కూడా చాలా వెసులుబాటుగా అనిపిస్తుంది ఈ పూజా మందిరం అనేది. ఇక ఆ తర్వాత ఇవాళ మార్నింగ్ వచ్చేసి ఎర్లీగా లేచేసాను. లేచేసి ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం పెట్టేసిన తర్వాత మాప్ పెట్టేసి ముగ్గులన్నీ వేసేసుకున్నాను. స్టవ్ దగ్గర కానీ ఆ గ్యాస్ ఎక్కడైతే మనం వంట చేస్తామో అక్కడ ప్రసాదాలు చేసుకునేందుకు వీలుగా ముందుగానే అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను కనుక ఇక్కడ పొద్దున్నే ముందు నేను స్వామివారికి నైవేద్యాన్ని ప్రిపేర్ చేస్తున్నాను. అందులో స్కూళ్ళు అవి ఉన్న రోజుల్లో ఏంటంటే వాళ్ళకి లంచ్ క్యారియర్ పెట్టాలి, అలాగే ఇటు పూజ చేసుకోవాలి అని అంటే మనకి టైం కుదరదు కదా, అందుకని చెప్పి ముందుగానే చేసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ నేను ప్రసాదాలు అవి చేసుకోవాలి కదా ఎలాగో అని చెప్పి చాలా ముందుగానే లేచాను. అలాగే నువ్వుల ప్యాకెట్ అనేది ఒకటి తెప్పించుకున్నాను. ఇలాంటి పండగలప్పుడు స్పెషల్గా ఇంట్లో ఉన్న నువ్వులైతే నేను తొందరగా వాడను, మళ్ళీ స్పెషల్గా తెప్పించుకుంటాను ప్రసాదానికి, అంటే అటు ఇటు అవి ముట్టుకొని ఉంటాం కదా అని చెప్పి ఇలా స్పెషల్గా మళ్ళీ తెప్పించుకుంటాను.
పచ్చి చలిమిడి చేసేసిన తర్వాత పిండి ప్రమిదలు కూడా చేసేసి పెట్టుకున్నాను. ఇక అలాగే వచ్చేసి నువ్వులు, నువ్వుల్లో కొంచెం బెల్లము వేసి ఇక్కడ నేను నువ్వులు చిమ్మిరి చేసుకుంటున్నాను. ఇది ఇది విడిగా కూడా పిల్లలకి పెడితే చాలా మంచిది. చలికాలం ఏంటంటే బాగా చల్లగా ఉంటుంది కాబట్టి క్లైమేట్ ఇది కొంచెం ఒంట్లో వేడిని కలగజేస్తుంది. ఇది విడిగా కూడా నువ్వులు మనకి బెల్లం అనేది ఐరన్ కాబట్టి పిల్లలకి విడిగా కూడా చేసి పెడుతూ ఉంటే చాలా మంచిది. ఇక ఇలా పండగప్పుడు ఏంటంటే ప్రసాదంలా తింటారు కదా మనం చెప్తే, కాబట్టి ఇలాంటప్పుడు ఇంకొంచెం ఎక్కువ చేసుకొని పెట్టుకొని అది ప్రసాదం కింద వాళ్ళకి పెడుతూ ఉంటే చాలా అలా అయినా తింటారు పిల్లలు. ఇక్కడ నేనైతే కొంచెం చిమ్మిరి, అలాగే వడపప్పు, పచ్చి చలిమిడి, ఆవు పాలు ఇవి నైవేద్యంగా చేయడం కోసం పెట్టడం కోసం రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత పూజకైతే స్టార్ట్ చేసేసానండి. వినాయకుని పూజ చేసేసుకున్న తర్వాత పండుని స్వామివారికి నైవేద్యంగా పెట్టేసి ఇక్కడ స్వామికి అభిషేకం చేసుకుంటున్నాను. నేను పర్టికులర్గా ఇలాంటి పండగ రోజులే కాదండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని విడిగా కూడా మంగళవారాలు విడిగా కూడా చేసుకుంటూనే ఉంటాను. ఎప్పుడు ఏ మంగళవారం కుదిరితే అప్పుడు చేసుకుంటాను ఉంటాను. అంటే అది ప్రత్యేకంగా పండగే అవ్వాలి, తిదే అవ్వాలని చూడను. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి నాకు చాలా బాగా నమ్మకము, ఇష్టం కూడా అండి. అందుకనే ఏదైనా మంగళవారం కుదిరింది వెళ్ళడానికి టెంపుల్కి, లేదా జంట నాగులకి పూజ చేసుకోవడానికి కుదిరింది అంటే మాత్రం ఆ రోజు వెళ్ళిపోయి చేసేసుకుంటాను. అందుకనే ప్రత్యేకమైన రోజుల్లో ఇంకొంచెం ఆయనకి ప్రత్యేకంగా చేసుకుంటూ ఉంటాను అనమాట. దేవాలయానికి వెళ్ళి జంట నాగులకి ఇవాళ పూజ చేయలేకపోయినా ఇంట్లోనే స్వామివారికి అభిషేకం, అలాగే ఈ షట్కోణం వేసి స్వామివారికి అన్ని ఉపచారాలతో పూజ అది ఇంట్లోనే ఈ విధంగా చేసుకున్నాను. ఇక్కడ కొన్ని సమస్యలతో బాధపడుతున్న వారు ఏంటంటే నిరాశ పడుతూ ఉంటారు కదా, మనకేం జరగట్లేదు ఏంటి అని. అది సహజంగా ప్రతి మనిషికి ఎంత కష్టపడుతున్నా మనం అనుకున్నది రాలేదేంటి అని చెప్పి సహజంగా నిరాశపడుతూ ఉంటాము. కానీ ఆ స్వామిని అవ్వచ్చు, అమ్మవారిని అవ్వచ్చు, ఎవరినైనా సరే మనం నమ్మి ఒకసారి స్టార్ట్ చేసి పూజ చేసుకొని నమ్మి చేస్తే కనుక నెమ్మదిగైనా మనకి రావాల్సిన ఫలితం అయితే తప్పనిసరిగా వస్తుందండి. అది భగవంతుడు మనం చేసిన వెంటనే, పూజ చేసిన వెంటనే ఇచ్చేయాలి. మనం ఈ పూజ చేసాం కదా, మనం ఎందుకు మనం అనుకునేది జరగలేదు, లేకపోతే ఈ ముడుపు కట్టాం కదా, మనకు అనుకున్నది ఎందుకు కోరిక తీరలేదు అని చెప్పి అస్సలు ఫీల్ అవ్వకూడదు. అది నెమ్మదిగైనా మన జీవితానికి మనకి ఏది మంచి జరగాలని ఉంటుందో అది తప్పనిసరిగా భగవంతుడు ఇస్తాడు. కొంచెం లేటుగా ఇచ్చినా కూడా ఆ ఫలితం అనేది మనకి జీవితానికి చాలా మంచి అనేది జరుగుతుంది. కాబట్టి అటువంటి వాటి కోసం వెయిట్ చేయాలి మనం. సాధ్యమైనంత వరకు భగవంతుడిని నమ్మి ఆరాధించడమే మనం చేయదగ్గ పని. ఇక్కడ నేను స్వామివారికి పిండి దీపాలు కూడా చేసుకున్నాను కదండి. ఆ పిండి దీపాలు కూడా ఆ షట్కోణం చుట్టూ ఎక్కడైతే శరవణ భవ అని రాశానో ఆ శరవణ భవాని చుట్టూ కూడా ఆరు పిండి ప్రమిదల్లో నేను దీపాలు వెలిగించాను. ఇదంతా కూడా నేను మీకు పూజా విధానాన్ని ఏ విధంగా అయితే మీకు షేర్ చేశానో అదే విధంగా ఇక్కడ నేను చేసుకుంటున్నాను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని షణ్ముఖుడు అంటారు కదా, ఆరు ముఖములు కలిగిన వాడు అని. అంతే విధంగా ఇక్కడ నేను ఆరు దీపాలతో ఆ స్వామికి దీపారాధన చేసుకొని ఇక్కడ పూజనే చేసుకున్నాను. వస్త్రం కూడా పత్తితో చేసిన వస్త్రాన్ని సమర్పించాను. కొంతమందే ఇక్కడ దేవాలయానికి వెళ్ళినప్పుడు ఎర్రటి టవల్ని కూడా సమర్పిస్తూ ఉంటారు. అలాగే నా దగ్గర అష్టోత్తర శతనామావళి బుక్ అనేది ఉంది. ఆ బుక్లో ఏంటంటే స్టార్టింగ్లో అన్ని ఉపచారాలతో పూజ అనేది ఉంటుంది. మనం ఎవరికైతే పూజ చేసుకుంటున్నామో ఆ ఉపచారాలతో పూజ చేసుకుంటూ ఆ స్వామి పేరుని, ఆ నామాన్ని మంత్రంగా జపించడమే. ఆ బుక్ వల్ల నాకు చాలా యూజ్ అనిపిస్తుంది. అందుకనే స్టార్టింగ్లో ఉన్న అన్ని ఉపచారాలతో పూజ చాలా సులువుగా ఉంటుందన్నమాట.
ఆ పూజ అనేది చేసుకొని ఇక్కడ నాగేంద్ర స్వామిది, అదేవిధంగా అంటే సర్పరూపంలో స్వామి నాగేంద్ర స్వామిగా పూజిస్తాం కదా, అలాగే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి రెండు అష్టోత్తరాలు కూడా చదువుకున్నాను. చదువుకొని ఇక్కడ వచ్చేసి స్వామికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటున్నాను. ఇక్కడ అలాగే మార్గశిర మాసం మరి లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తాం కనుక ఇక్కడ అమ్మవారి పాదాలు కూడా పూజా మందిరంలో ఉంచేశాను. ఆ పాదాలు కూడా నమస్కారం చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, పూజా మందిరం దీపాలతో ఎంత చక్కగా ధూపం కూడా వెలుగుతూనే ఉంది. నేను పూజ చేస్తున్నంతసేపు కూడా ఆ ధూపం మీద కూడా కొంచెం సాంబ్రాణి పౌడర్ వేస్తూ ఉన్నాను. బొగ్గులను కాల్చి మనకి సాంబ్రాణి వేయడానికి అవ్వలేదనుకోండి, ఈ ధూప్ స్టిక్ వెలిగించినప్పుడే దాంట్లో కొంచెం సాంబ్రాణి వేస్తూ ఉంటే చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇల్లంతా కూడా ధూపం వేయడానికి మనకు బాగా పనికొస్తాయి ఈ కప్స్ మోడల్లో ఉన్న సాంబ్రాణి అయితే. నేనైతే ఇట్లాంటి వాటికి అదే వాడుతాను. బొగ్గులు కూడా ఉన్నాయి నా దగ్గర, ఆ బొగ్గుల్ని కాల్చి కూడా ధూపం వేస్తూ ఉంటాను మంగళ శుక్రవారాలు, శనివారాలు ఇలాగా. ఇలా పూజ చేసుకుంటున్నప్పుడైతే ఆ కప్స్ మోడల్లోనే నేను సాంబ్రాణి వేస్తూ ఉంటాను అనమాట. ఇక చేసిన నైవేద్యాలు కూడా స్వామికి నివేదన చేశాను. అలాగే పండ్లు కూడా పెట్టాను. ఇటు యాపిలు, అలాగే అరటిపళ్ళు, ఇటు వచ్చేసి చేసుకున్న ప్రసాదాలు ఇవి కూడా నైవేద్యంగా పెట్టాను. హారతి అందిస్తున్నాను. అయితే నాతో పాటు మా పెద్ద బాబు కూడా లేచాడండి. వాడికి ఎగ్జామ్స్ అవుతున్నాయన్నమాట. చదువుకోవడం గురించి అని లేచాడు. కాసేపు ఆ మంత్రాలు చదువుతున్నంతసేపు పక్కన కూర్చోమంటే అవి వింటూ కూడా వాడు కూడా కూర్చున్నాడు అనమాట. పిల్లలకి కొన్ని చదవటం రాకపోయినా వాళ్ళు వింటున్నా కూడా వాళ్ళకి ఆ మైండ్కి ఎక్కుతాయి అనమాట. అవంతా కూడా ఆ కాసేపు వాళ్ళది మనసంతా కూడా దేవుని మీద ఉంటుంది. ఆ దీపారాధన వెలుగు, ఆ ధూపం ఇవంతా కూడా వాళ్ళకు కూడా తెలియాలి అవన్నీ కూడా. అందుకని చెప్పి నేను పూజ చేస్తున్నప్పుడు వాళ్ళు ఉంటే కనుక దగ్గర వాళ్ళని కూడా కూర్చోబెట్టుకుంటూ ఉంటాను. వాడికి ఎగ్జామ్స్ కాబట్టి ఇంత తెల్లవారుజాము నుంచి పూజ చేసుకుంటున్నా, చదువుకోవడం కోసం లేచాడు కాబట్టి స్నానం చేసేసి వాడిని కూడా పూజలో కూర్చోమన్నాను. నాతో పాటు ఆ కాసేపు లాస్ట్లో అష్టోత్తరం చదువుతున్నప్పుడు వచ్చాడనమాట మధ్యలో. అయితే పిల్లలు చదువుకోవాలి అంటే వాళ్ళకి చదవాలి అనే జ్ఞానం, బుద్ధి కలగాలి. వాళ్ళు చదవాలి, ఆ కష్టపడడానికి మంచి ఫలితం రావాలి కదండి. అంటే మనం గాల్లో దీపం పెట్టి భగవంతుడా నువ్వే అంటే అవదు కదా. మనం చదువుకుంటూ కష్టపడుతూ దానికి తగ్గ ఫలితం మంచిగా రావాలి. మన పిల్లలకి ముందు ఆలోచన శక్తి, బుద్ధి, జ్ఞానం, చదువుకోవాలి అనే ఆ ఆశ కలగాలి. అలాగే విద్య బాగా అలవాటు పడాలి వాళ్ళకి. ఇవన్నీ ఉండటం కోసం తప్పనిసరిగా పిల్లల చేత హయగ్రీవ స్వామి పూజ చేస్తే చాలా మంచిదండి. హయగ్రీవ స్వామి మంత్రం నిత్యం కూడా పిల్లలకి టూ లైన్స్ ఉంటుంది. ఆ టూ లైన్స్ కూడా పిల్లల చేత ప్రతిరోజు పఠించడం చేస్తే కనుక మొండిగా పెంకిగా ఉన్న పిల్లలు కూడా మంచి దారిలో పడతారు. మంచి విద్య అలవడుతుంది. ముందు వాక్శుద్ధి వస్తుంది. అంటే పిల్లలకి ఏదైనా మాట్లాడేటప్పుడు మంచి మాటలు రావటం, వాళ్ళని వాళ్ళకి విద్య చదువుకోవాలి అనే ఆశ కలగటం, వాళ్ళ మైండ్ మంచిగా షార్ప్గా తయారవటం అనేది ఉంటూ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మా వాడు చేతికి తాడు కట్టుకుంటున్నాడు. వాడికి ఎగ్జామ్స్ అప్పుడు ఏదైనా అలా తాడు దేవుడి దగ్గర పెట్టి కట్టించుకోవడం అన్నట్టు ఇష్టం అనమాట. అలాగా నేను పూజ చేస్తుంటే ఈ తాడు కూడా దేవుడి దగ్గర పెట్టమంటే ఆ సుబ్రహ్మణ్య స్వామి దగ్గర రెండు తాళ్ళు తెచ్చాడు. ఆ థ్రెడ్స్ రెండు కూడా నేను సుబ్రహ్మణ్య స్వామి దగ్గర పెట్టి ఒకటి వాడి చేతికి కట్టాను. ఎగ్జామ్స్కి వెళ్తున్నప్పుడు అలా దేవుడి దగ్గర పూజ చేసి కట్టమంటూ ఉంటాడు. తనకి అలా సెంటిమెంట్ అనమాట.
జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే.
ఇదే హయగ్రీవ స్వామి మంత్రం అండి. పిల్లలు చాలా ఈజీగా నేర్చుకొని చెప్పేయగలరు. ఒక నాలుగు సార్లు చెప్పారంటే వాళ్ళ నోటికి వచ్చేస్తుంది. ఇది ప్రతిరోజు కూడా వాళ్ళ చేత స్కూల్కి వెళ్ళే ముందు పఠించేలా చేయటం, ఎగ్జామ్స్ అప్పుడే కనుక పూజలో కూర్చొని ఒక పదకొండు సార్లు చెప్పుకుని వెళ్ళటం, ఇలా చేస్తే కనుక చాలా మంచిది. ఇది ఈ క్లాస్ వాళ్ళే చెప్పాలి, పెద్దవాళ్ళు చిన్నపిల్లలని కాదు. ఉద్యోగం కోసం చూసేవాళ్ళు అవ్వచ్చు, విద్య కోసం చేసి చూసేవాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా సరే ఈ హయగ్రీవ స్వామిని ఈ విధంగా పఠిస్తూ ఉండాలన్నమాట. మంచి విద్యా జ్ఞానం లభిస్తుంది. నా పిల్లలిద్దరికీ కూడా ఇది వచ్చు. ఈ మంత్రాన్ని వాళ్ళు రోజు కూడా పఠిస్తూ ఉంటారు. ఇంకా ఎగ్జామ్స్ అప్పుడైతే కనుక కంపల్సరీ అది చెప్పాకే వాళ్ళు స్కూల్కి వెళ్తారన్నమాట దేవుడి ముందు. అంత నమ్మకం నాకు హయగ్రీవ స్వామిది. నేను పూజా విధానం కూడా షేర్ చేశాను, ఒకసారి చెక్ చేయండి, ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను. ఎవరైనా పిల్లలకి ఆ మంత్రాన్ని కావాలి అంటే నేను ఒక మరొక వీడియోలో అయితే నేను పూర్తిగా షేర్ చేస్తాను. కానీ మీకు గూగుల్లో హయగ్రీవ స్వామి మంత్రం అని కొడితే వస్తుంది. పిల్లలు మంచి దారిలో ఉండటం కోసం ఆ మంత్రం చాలా బాగా పనిచేస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదండి షష్ఠి రోజు నేను చేసుకున్న పూజా విధానం. I hope ఈ చిన్న వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.